Audio Jungle.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మూడో వారం సోమవారం సాయంకాలం శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆవరణంలో అద్భుతంగా శ్రీ కాశీ విశ్వేశ్వరుడైతేమి, కాళహస్తి విశ్వేశ్వరుడైతేమి, అదేవిధంగా పరమేశ్వర ఆశీస్సులు అందరితో కూడా మనం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. లక్ష దీపోత్సవ కార్యక్రమం అద్భుతంగా చేయబోతున్నాము. సాయంకాలం 5:30 గంటలకి ఫస్ట్ విఘ్నేశ్వర అష్టోత్తరంతో ప్రారంభమవుతుంది. సమస్త కార్యక్రమాలు, లక్ష దీపోత్సవము, అదేవిధంగా రుద్రాభిషేకాలు, అదేవిధంగా శివపార్వతి కళ్యాణము, పూజా కార్యక్రమంతో అద్భుతంగా చేయబోతున్నాము. భక్తులందరూ కూడా ఈరోజు సాయంకాలం వచ్చి ఈ యొక్క శివాపికు పాల్గొని భగవంతుడి ఆశీస్సులు అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడా లేని విధంగా మన ప్రాంతంలో మన సూళ్లూరుపేట కన్యకాపర దేవస్థానంలో ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నాము. శివుడికి ప్రత్యేకమైన ఈ నెల రోజులు కూడా భక్తులందరూ కూడా సముద్ర స్నానాలు చేస్తూ, అదేవిధంగా పవిత్రంగా ఉదయాన్నే 5 గంటలకి వెళ్ళి దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తూ ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. ఈ యొక్క రుద్రాభిషేకం అయితేనేమి, పూజలు అయితేనేమి, అదేవిధంగా కళ్యాణం అయితేనేమి చూసి తరించి ఈ యొక్క శివనామస్మరణతో మారుమోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ కన్యకాపర దేవస్థానం అధ్యక్షులు కాకి శ్రీరామమూర్తి, సూళ్లూరుపేట.